హెల్పింగ్ మైండ్స్ సేవలను మరింత విస్తృతం చేసేలా తమ వంతు కృషి చేస్తామని గుర్రంకొండ హెల్పింగ్ మైండ్స్ ఇన్ఛార్జీలు మొకద్దర్ ఆబిద్లు పేర్కొన్నారు. ప్రపంచ రక్తదాతల దినోత్సవం సందర్భంగా గుర్రంకొండలో హెల్పింగ్ మైండ్స్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం నిర్వహించారు.
రక్తదాన శిబిరంలో 53 మంది స్వచ్ఛందంగా ముందుకు వచ్చి రక్తదానం చేశారు. ఈ సందర్భంగా హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబకర్ సిద్దిక్ మాట్లాడుతూ రక్త వర్గీకరణ కనుగొన్న క్లాడ్స్ ల్యాండ్ స్టీనర్ జయంతిని ప్రపంచ రక్తదానాల దినోత్సవంగా జరుపుకుంటారని, 18 ఏళ్లు నిండిన ప్రతి ఒక్కరూ రక్తదానం చేయడానికి ముందుకు రావాలని, ఇంకా చాలా మంది రక్తదానంపై అపోహలు కలిగి ఉన్నారని, రక్తదానంపై అపోహలు వీడాలని, దేశవ్యాప్తంగా రక్తదాతలుగా నమోదు అవ్వడానికి గూగుల్ ప్లే స్టోర్లో హెల్పింగ్ మైండ్స్ సొసైటీ యాప్ అందుబాటులో ఉందని, రక్తదాతలు రిజిస్టర్ అవ్వాలని పేర్కొన్నారు. కార్యక్రమంలో ప్రభుత్వ జూనియర్ కళాశాల principal Amara, lecturer Zameer, ZP high school head master Ahmed Basha, PED Ramesh Babu, helping mind సభ్యులు మహబూబ్ నవాజ్, తకీ, సాదిక్, ఫయాజ్, మిథున్, మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రి బ్లడ్ సెంటర్ సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నేడు ప్రపంచ రక్తదాతల దినోత్సవం. ప్రపంచ రక్తదాతల దినోత్సవం ఎందుకు జరుపుకుంటారంటే, రక్త వర్గీకరణ కనుగొన్నటువంటి కార్ల్ లాన్స్టీనర్ వారి జయంతి సందర్భంగా ఆయన జయంతిని ప్రపంచ రక్తదాతల దినోత్సవంగా జరుపుకుంటారు. ఆయన కనుగొన్నటువంటి ఈ రక్త వర్గీకరణ ఏమనంటే AOA AB ఈ బ్లడ్ గ్రూప్ని ఇన్వెంట్ చేసినారు కాబట్టి ఆయన జయంతిని పురస్కరించుకొని ప్రపంచవ్యాప్తంగా ప్రపంచ రక్తదాతల దినోత్సవం జరుపుకుంటారు. హెల్పింగ్ మైండ్స్ 11 ఏళ్ల నుంచి ఎన్నో సరికొత్త సేవా కార్యక్రమాలు చేపడుతుంది. అందులో ఏమరంటే ఈ రక్తదానం ముఖ్య ఉద్దేశంతో అడుగులు వేస్తున్న మన హెల్పింగ్ మైండ్స్ ఈ 11 ఏళ్ల ప్రయాణంలో దాదాపు 18,000 మంది రక్తదానం చేయడానికి ప్రేరణగా నిలిచింది. మనం గతంలో చూసుకున్నట్టయితే వివాహ వేడుకల్లో సైతం రక్తదాన శిబిరం నిర్వహించిన ఏకైక సంస్థ మన హెల్పింగ్ మైండ్స్ మాత్రమే. అదేవిధంగా ఈ రక్త అవసరాలను దృష్టిలో ఉంచుకొని ప్లేస్టోర్లో పాన్ ఇండియా యాప్ అన్నమాట, దేశవ్యాప్తంగా ఎక్కడైనా సరే రక్తదాతలుగా నమోదు కావడానికి ప్లేస్టోర్లో ఒక యాప్ అందుబాటులో ఉంచడం జరిగింది. హెల్పింగ్ మైండ్ సొసైటీ యాప్ అని గూగుల్ ప్లే స్టోర్లో కొడితే కన్నా యాప్ డీటెయిల్స్ వస్తాయి. రిజిస్టర్ అయ్యి బ్లడ్ డోనర్స్గా దేశవ్యాప్తంగా రక్తదాతలుగా నమోదు కావాలని పిలుపునిస్తున్నాం. అదేవిధంగా ఈ రోజు గుర్రంకొండలో రక్తదానం శిబిరం నిర్వహిస్తున్నాము. గుర్రంకొండ చరిత్రలోనే రెండవసారి కూడా రక్తదానం శిబిరం నిర్వహిస్తున్న ఏకైక సంస్థ కూడా హెల్పింగ్ మైండ్స్. ఇందులో ఏమంటే మన గుర్రంకొండలో ఉన్నటువంటి యువత, గుర్రంకొండలో ఉన్నటువంటి హెల్పింగ్ మైండ్స్ కుటుంబ సభ్యులు అందరూ ఏకంగా కలిసి యువతని సేవా మార్గంలో నడిపించాలనే ఒక గొప్ప సంకల్పంతో హెల్పింగ్ మైండ్స్ అడుగులు వేస్తుంది. ఇంతకుముందు గత గుర్రంకొండలో కరోనా మృతదేహాల అంత్యక్రియలు కావచ్చు, శానిటైజేషన్ కావచ్చు, చలివేంద్రాలు కావచ్చు, ఈ రక్తదాన శిబిరాలు కావచ్చు, వరుస.
ఈరోజు వరల్డ్ బ్లడ్ డోనర్స్ డే సందర్భంగా ఈరోజు గుర్రంకొండలో బ్లడ్ బ్యాంక్ నిర్వహించబడింది. అందరూ గుర్రంకొండ హెల్పింగ్ మైండ్ సభ్యులు పాల్గొని సక్సెస్ఫుల్గా చేశారు. అందరికీ సక్సెస్ఫుల్ చేసిన వాళ్ళకి పేరు పేరున నమస్కారం.